చూడండి, ఇది అడవి ఫ్రెండ్స్. అడవిలోకి వచ్చేసాను. కానీ చూడండి, చుట్టూ చూడండి, చుట్టూ అడవి ఫ్రెండ్స్. ఇది జామాయిల చెట్లు వేస్తున్నారు. ఆ చెట్ల పక్కనే రాళ్ళు అయితే మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది చూసారా? చూడండి, చూడండి, నాకు దొరికాయి ఫ్రెండ్స్. ఎండబొద్దని ఇప్పుడే వచ్చాను నేను మధ్యాహ్నం నుంచి. ఎండబొద్దని మీకు చూపిస్తూ ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది రాయి. చూడండి ఇంత ఫ్రెండ్స్, చూసారా? ఈ రాళ్ళన్నీ ఇలాంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక కొత్త ఏరియా ఫ్రెండ్స్, ఇంతవరకు నేను రాలేదు, నేను మిమ్మల్ని చూపించలేదు. ఇది ఇది చూడ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, అది చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయి. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్ నేను. ఇక్కడంతా చూస్తున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, ఇది చూడండి ఎంత బాగా ఎలా ఉంది రాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉండే రాళ్ళు, మట్టిలో ఉంటేనే ఇలా ఉండే ఫ్రెండ్స్ రాళ్ళు. కానీ మంచి మంచి రాళ్ళు మీకు చూపించాలని మంచి మంచి లొకేషన్ల కోసం తిరుగుతున్నాను ఫ్రెండ్స్. నేను మొన్న పోయినాను, నాకే బాధగా అనిపించింది. చూడండి లొకేషన్ అడవిలోకి పోతుంది ఫ్రెండ్స్ ఇది. నాకే బాధ అనిపించింది. ఆ ఎట్లయితే ఏం దొరకలేదు ఫ్రెండ్స్, ఎంత దూరం పోయినాను కానీ ఏం దొరకలే. కానీ ఇక్కడ మాత్రం చాలా మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి చూడండి, ఈ రాయి ఇంతవరకు ఈ దొర చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా ఎతికి ఇంకా మంచి రాళ్ళు ఉన్నాయేమో చూద్దాం, ఇంకా ఎతుకుదాం ఫ్రెండ్స్. ఎండ ఎంతసేపు ఉంటుందో ఏమో తెలీదు.
చూద్దాం, మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి. చూడండి అన్నీ లొకేషన్ అంతా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇది ఇవి చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు చూడండి. ఇలాంటి మెరిసి వైరాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మంచి రాళ్ళు ఏరి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి చూడండి, ఇవి చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి ఫ్రెండ్స్, మెరిసిపోతే ఎంత బాగా కనబడుతుందో. ఇది ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. కొత్త లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. ఇంతవరకు నేను రాని లొకేషన్, మీకు చూపిన లొకేషన్. చూడండి ఇవన్నీ ఇంత ఫ్రెండ్స్ ఇచ్చేసారా చూడండి ఎంత బాగుండే. అంటే అడవిలో నుంచి వస్తుంది ఫ్రెండ్స్ ఇది కూడా, చాలా దూరం ఉంది. చూడండి ఇది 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 చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. ఇది ఫ్రెండ్స్ ఇది చూడండి, మంచి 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 ఏరి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి ఎంత బాగుండే ఈ రాళ్ళన్నీ. ఇది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది చూడండి, ఇది రావడం లేదు ఫ్రెండ్స్ రాయి.
ఈ రాళ్ళన్నీ దొరికాయి. చూశారు కదా ఎంత బాగున్నాయి రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇది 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 చూడండి, ఈ రాయి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఇదో చూసారా ఎంత బాగున్నాయి చూడండి. మీ కళ్ళ ముందే ఏరుతున్నాను కదా ఫ్రెండ్స్ నేను. ఇది ఇది చూసారా, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. మెరిసి క్వాలిటీగా ఉన్న రాళ్ళు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎలా ఉందో, ఎంత బాగుంది ఫ్రెండ్స్ ఇది. చాలా బాగా మంచి మంచి రాళ్ళు దొరికే లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. చూడండి అన్నీ ఇట్నే ఉండే రోడ్డు పక్కనే ఫ్రెండ్స్. కానీ ఇది మాత్రం అడవి, రోడ్డు పక్కన అడవి ఉంది ఫ్రెండ్స్. అడవిలో చూడండి అడవి. ఇంకొకసారి లొకేషన్ చూసుకోండి బాగా. మీకు లొకేషన్ చెప్తాను, అడ్రస్ మా ఆయన్ని అడిగి పెడతాను, సరేనా. మీకు స్క్రీన్ మీద గూగుల్ లొకేషన్ పెద్ద కనపడేటట్టు పెట్టమని చెప్పాను ఫ్రెండ్స్. అలాగే పెడుతుంది మా అమ్మాయి కూడా. చూడండి చూడండి ఎలా ఉంది. ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి అడవుల్లోకి మంచి మంచి వాగుల్లోకి పోతాను ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుండేయో చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి ఇంకా మంచి మంచి ఇది చూడండి ఫ్రెండ్స్. ఇదేం రాయో తెలియడం లేదు. చూడండి ఎంత బాగున్నాయో రాళ్ళు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, వజ్రం లాగా ఉంది కదా ఇది. చూడండి ఎంత బాగుందో క్వాలిటీగా, భలే ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ రాళ్ళు. చూడచ్చు, మీకు వచ్చిన కనువిందుకు కనిపిస్తాయి రాళ్ళు. చూడండి ఎంత.